ఇక్కడ కొత్తపాలెం ఎస్టీ కాలనీలో ఉన్నాము. ఇక్కడ ఈ గుడిసె ఇప్పుడు ఎక్కడైతే ఏ గుడిసెలో అయితే మనం కూర్చొని ఉన్నామో ఈ గుడిసెలో వెంకటేశ్వర్లు, తర్వాత కనకమ్మ వాళ్ళ దంపతులు, ఇక్కడ వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఇక్కడ చూశారు కదా ఈ గుడిసె పరిస్థితి చూశారు కదా. వాళ్ళకి ఈ గుడిసెకి పన్ను కట్టించుకుంటున్నారు. ఒక్కసారి దయచేసి ఆలోచన చేయాలి అందరూ. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న 8 మండలాల ప్రజలు కానీ, ఎస్టీ సోదరులు కానీ, ఎస్సీ సోదరులు కానీ, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఆలోచన చేయండి. ఈ గుడిసెకి పన్ను కట్టించుకుంటున్నారు. కనీస అవస్థలు లేవు పాపం వీళ్ళకి, కనీస అవస్థలు లేవు, పట్టించుకునే వాళ్ళు లేరు, వాళ్ళకి ఏదైనా బాధలు వస్తే చూసేవాళ్ళు లేరు. ఏదైనా పంచాయతీలో ఏదైనా డబ్బులు ఉంటే పంచాయతీలో డబ్బులు లేవు. బల్బులు పైన ఇక్కడ కరెంటు ఉందా మీకు? కరెంటు కూడా లేదు, కరెంటు కూడా లేదు, తాగేదానికి నీళ్లు లేవు. ఒకసారి అందరూ ఆలోచన చేయండి. ఈ ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల్లో బడుగు బలహీన వర్గాలు ఎస్సీ సోదరులు అవ్వచ్చు, ఎస్టీ సోదరులు అవ్వచ్చు, దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. ఎస్టీ సోదరి సోదరీమణుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇక్కడే కాదు, నేను వేరే మండలాల్లో కూడా కాలనీస్ అన్ని తిరగడం జరిగింది. ఎస్టీ కాలనీస్లో వాళ్ళకి ఎంతో చేయాల్సిన అవసరం ఉంది. 5 ఏళ్లలో కూడా నేను భరోసా ఇస్తా ఉన్నాను, మీకు అండగా నేను ఉంటాను, మీకు అండగా నేను ఉండి ఈ కాలనీస్లన్నింటిలో కూడా మనకు ఏం చేయాలనేది ఫ్యూచర్లో ముందు చూసుకొని ముందు చూపుగా మనం వెళ్దాము. ముందు మీరు ఈ గుడిసెలోంచి బయటకు రావాల్సిన అవసరం ఉంది, మీ జీవితాలు బాగుపడాల్సిన అవసరం ఉంది. మీరు మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో సరైన నిర్ణయం తీసుకోండి, లేకపోతే మన జీవితాలు మారవమ్మ.
ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతం కాబట్టి ఇప్పటి వరకు రాజమోహన్ రెడ్డికి కానీ వీళ్ళందరికీ మనం అవకాశం ఇచ్చాము కాబట్టి వారు ఎటువంటి డెవలప్మెంట్ లేదు. మన kakarla suresh ఎవరైతే ఉన్నారో ఆయన సొంత నిధులతోటి గత 3 సంవత్సరాల నుంచి మన నియోజకవర్గం కోసం పాటుపడుతూ ఉన్నారు. కాబట్టి మన kakarla suresh అన్నని ఇక్కడ గెలిపించుకుని పైన వేమిరెడ్డి గారిని గెలిపించుకున్నప్పుడే మనకు సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు ఏ అయితే నిధులు ఇస్తున్నారో ఆ నిధులు మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఇవన్నీ తీసుకొని మన సురేష్ అన్న గారు మీకు అందిస్తారని కాబట్టి చెప్తున్నాను. అలాగే ఇటువంటి మంచి కార్యక్రమాలు మనకు కావాలంటే మన సురేష్ అన్నని ఇక్కడ గెలిపించుకోవాలి, పైన వేమిరెడ్డి గారిని గెలిపించుకోవాలి, ఆ పైన మోడీ గారిని గెలిపించుకోవాలి. ఇక్కడ చూసాం వీళ్ళకి గ్యాస్ ఒక్క రూపాయి కూడా ఉచితంగా లేకుండా ఉచితంగా అందించేటువంటి మంచి పథకాన్ని మోడీ గారు ఇటువంటి ప్రజలకు అందించారు. అయినా అది కూడా ఇక్కడ లేదు, మనం చూస్తూ ఉన్నాం. అదే ఈ గ్యాస్ కానీ ఇచ్చుంటే రేపు మన చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి 3 సంవత్సరానికి 3 సిలిండర్లు అందిస్తానని చెప్పారు. ఇటువంటివి ఈ పేదవారికి అందుకోలేదు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించి మన నియోజకవర్గంలో మన అన్నని గారిని గెలిపించుకోగలిగితే మనం ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాం.